Hi hello friends, welcome to Chandu kitchen talks. ఈరోజు వీడియోలో ఏం వంట చూపిస్తున్నానంటే గుమగుమలాడే నువ్వుల కారం పొడి అండి. ఎంతో భలే టేస్టీగా ఉంటుంది, ఎముకలకు కూడా చాలా బలం ఇస్తుంది ఇది. మీరు కూడా ట్రై చేయండి, పిల్లలకు ఇంట్లో అందరు తినండి, చాలా హెల్తీగా ఉంటారు. ప్లస్ బోన్స్ కూడా చాలా బలపడతాయి. ఫస్ట్ ఒక కప్పు నువ్వులు తీసుకున్నాను. ఒక కప్పు అంటే 2 కప్స్ అండి. చిన్నవైతే 2 కప్స్ తీసుకున్నా, పెద్దదానైతే 1 కప్ తీసుకున్నా. నువ్వులు బాగా ఫ్రై చేసుకొని పక్కన పెట్టేసుకున్నాం. తర్వాత ఎండుమిరపకాయలు వేసి బాగా ఫ్రై చేసుకున్నాం. వెల్లుల్లి రెవ్వలన్నీ ఒలిచేసుకొని పెట్టేసుకొని ఇప్పుడు మిక్సీ జార్లో నువ్వులు, ఎండుమిరపకాయలు అన్నీ వేసి గ్రైండ్ చేసుకున్నామండి. సాల్ట్ కొద్దిగా వేసుకొని గ్రైండ్ చేసుకున్న తర్వాత అలాగే నువ్వులు వేసుకున్నాం. నువ్వులు కూడా యాడ్ చేసేసి గ్రైండ్ చేసేసుకున్నాం. నువ్వులు కూడా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఒలిచి పెట్టుకున్న వెల్లుల్లి రెవ్వలు వేసుకొని మళ్ళీ ఇంకొకసారి గ్రైండ్ చేసుకున్నాం. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే నువ్వుల కారం పొడి రెడీ అయ్యింది. ఇది బోన్స్ చాలా గట్టిపడతాయండి. మీరు కూడా చేసుకోండి, హెల్తీగా ఉండండి. Bye bye.